వ్యక్తి అయినా నీ ముందు వినయం విధేయత నటిస్తూ నీకు నమ్మకస్తునిగా ఉన్నట్టుగా ప్రవర్తిస్తూ నీ వెనకాల గోతులు తవ్వుతున్నాడంటే, అతన్ని నువ్వు అనునిత్యం క్షమిస్తూ ఉన్నావంటే, ఇవాళ మారతాడులే, రేపు మారతాడులే అని అతనికి క్షమాభిక్ష పెట్టినంతసేపు అతను మారడు. సరికదా నీ యొక్క వినాశనాన్ని కోరుకుంటాడు. అలాంటి వ్యక్తులతో నీ సావాసం నిన్న బాగోలేదు, మొన్న బాగోలేదు, ఈరోజు బాగోలేదు, రేపు బాగుంటుందని ఎలా ఊహిస్తావు మిత్రమా? అలాంటి వ్యక్తులతో స్నేహం ఎడారిలో నీరు కోసం వెతుకులాటే అవుతుంది. <laughs> అలాంటి వ్యక్తుల్ని ఉపేక్షించరాదు.